అనకాపల్లి జిల్లా పరవాడ సినర్జిన్ ప్రమాదంలో మృతుల సంఖ్య 3కు చేరింది. విజయనగరం జిల్లాకు చెందిన కెమిస్ట్ సూర్యనారాయణ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తెల్లవారుజామున మృతి చెందారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజును అడిగి తెలుసుకుందాం. కూర్మరాజు, పరవాడ ఫార్మా ప్రమాదంలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న వారి పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది?
వినోద్, ఈ సినర్జియా ఇంగ్రీడియంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆ సంస్థలో ఈ పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ఈ సంస్థ ఉంది. ఈ సంస్థలో 21 అర్ధరాత్రి దాటిన తర్వాత 22 తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగింది. కెమికల్ ప్రమాదకరమైన రసాయనం నింపిన తర్వాత అది ఆన్ చేసే సమయంలోనే ఆ మ్యాన్ హోల్ కొట్టేసి ఆ రసాయనం బయటికి చిమ్మడం, ఆ చిమ్మి సీలింగ్ ని తాకిన తర్వాత ఏమో అక్కడ ఉన్న కార్మికులు ముగ్గురు సహాయకులు, ముగ్గురు హెల్పర్స్, వీళ్ళు ముగ్గురు జార్ఖండ్ కు చెందిన వాళ్ళు. అలాగే కెమిస్ట్ అక్కడ ఆ సమయంలోనే అక్కడే ఉన్నారు. కెమిస్ట్ సూర్యనారాయణ అనేసి ఏమో విజయనగరం జిల్లాకు చెందిన వ్యక్తి, 25 ఏళ్ల యువకుడు. వీళ్ళంతా కూడాను మిగతా కార్మికులు కూడాను 21 నుంచి 23 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళని వీళ్ళందరూ. ఈ ప్రమాదం జరిగిన వెంటనే వాళ్ళని హుటాహుటిన ఈ విశాఖపట్నంలోని ఇండస్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. తరలించిన తర్వాత అక్కడ చికిత్స పొందుతూ 23వ తారీఖు ఉదయాన్నే అంగీరియా అనే ఈ కార్మికుడు చనిపోవడం జరిగింది. అలాగే 25 అంటే నిన్న లాల్ సింగ్ అని మరో కార్మికుడు కూడాను మృత్యువాత పడ్డాడు. ఈ తెల్లవారుజామున ఈ సూర్యనారాయణ అన్న కెమిస్ట్, వీళ్ళందరూ కూడాను అదే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సూర్యనారాయణ కూడాను కన్నుమూయడం జరిగింది. మరో కార్మికుడు మాత్రం దాన్ని ఏమంటారంటే అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లోనే విషమంగా ఉన్నప్పటికీ కూడాను ప్రస్తుతం చికిత్స అయితే కొనసాగుతోంది. ప్రాణాలతోనేమో నిలపడానికేమో వైద్యులు శ్రమించడం జరుగుతుంది. ఈ మృతి చెందిన సూర్యనారాయణ మృతదేహాన్ని పోస్ట్ మార్టం కోసం విశాఖపట్నంలోని కింగ్ జార్జ్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో బాధితులకి నష్టపరిహారం ఏంటి అన్న అంశం మీద ఇంతవరకు ఆ కంపెనీ కానీ లేకపోతే వాళ్ళు కానీ అధికారులు కానీ ఏ స్పష్టమైన ప్రకటన చేయలేదు. అయితే ఈ కుటుంబాలను ఆదుకోవాలని మాత్రం కార్మికుల తరఫు నుంచి కార్మిక సంఘాలు ఇప్పటికే డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అలాగే స్థానికుడు ఈ సూర్యనారాయణ అనే వ్యక్తి చనిపోవడంతో ఏమో అక్కడ కేజీహెచ్ దగ్గర ఈ ఆసుపత్రి దగ్గర విషాదకరమైన వాతావరణం నెలకొంది.
ధన్యవాదాలు కూర్మరాజు.